హాయ్ ఫ్రెండ్స్, చెట్నీ పూడి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికి ఏమేమి కావాలంటే జీలకర్ర, శనగపప్పు, వేరుశనగ విత్తనాలు, ఉద్దిబ్యాళ్ళు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలా. అలాగే వెల్లుల్లి, చింతపండు అన్నీ మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకొని రుచికి సరిపోయేంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అంతే. వేడి వేడి అన్నంలోకి సాంబార్ లేదు అంటే దీన్ని వేసుకొని తినవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే సాంబార్ చేసుకునే కాలేదంటే దీన్ని వేసుకొని హాయిగా తినొచ్చు. మాది ఈరోజు నైట్ వంటలు ఏమంటే వేడి వేడి ముద్ద, తరకారీ సాంబార్, ఎగ్ బుర్జీ, వడియాలు, ఎగ్గు. మళ్ళీ ఇప్పుడు చేసినాను కదా చెట్నీ పూడి, ఇది ముద్దకేం బాగుండలే, రైస్కి చాలా బాగుంటుంది. టేస్ట్ చేస్తామని తీసుకున్నా.